మనం ఇది వరకు అత్తి కాయలు చూసాం కదా కూర చేసుకోవటం. ఇవి అత్తి పళ్ళు అనమాట. ఎంత కలర్ఫుల్గా పండాయో చూడండి. ఈసారి కాసినప్పుడు కొంచెం ఎక్కువ కాసాయి అనమాట, బాగా మంచిగా. యాక్చువల్గా ఇవి తినొచ్చు మనం, ఫిగ్ తిన్నట్టే. కాకపోతే లోపల ఉండేవి గింజలు ఉంటాయి కదా, అవి తీసేసి తినాలన్నమాట. అన్ని అన్నిటికీ హోల్ పెట్టేసి ఉన్నాయి చూడండి. పక్షులు అనుకుంటా, కానీ కలర్ భలే ఉన్నాయి. హోల్ లేకుండా ఉన్నదేమన్నా దొరుకుతుందా అని చూస్తున్నా. హోల్ ఉంది అంటే ఉంటాయి అన్నమాట. మేడి పండు చూడ మేలిమై ఉండు, పొట్ట విచ్చి చూడ పురుగులు ఉండు, అన్నిటికీ హోల్ ఉంది. కానీ భలే ఉంది చూడటానికి. పక్షులకి యూజ్ అవుతుంది బాగా, మనకి యూజ్ అవ్వకపోయినా పర్లేదు. భలే ఉంది కదా. ఇవన్నీ తినే పండ్లు అయితే ఎంత బాగుండవు.